మించిన పండితుడు లేడని, ఏదో 2-3 సందర్భాల్లో విజయం సాధించగానే ప్రపంచమంతా నా గుప్పిటలో ఉందని ఇలాంటి అహంకారాలు ఆ శిష్యునికి ఏనాడు రావు. ఎంచేత అర్జునుడిని చూడండి, అంతటి పరాక్రమంతో ఉన్నవాడు ఇదిగో కృష్ణుని వల్ల నాకు ఇది సంపాదించుకోగలిగాను. భీముడు అంతటి పరాక్రమం, మా అన్నగారి మాటను అనుసరిస్తున్నాను ఇలాగే చెప్పుకున్నాడు. ఆఖరికి హనుమంతుడు కూడా కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండల్లో అంతటి పేరు తెచ్చుకున్న హనుమంతుడు ఏమన్నాడు? యథా రాఘవ నిర్ముక్త శర, రాముని చేతిలో పనిముట్టు నేను. ఇలాంటి భావన కలిగి ఉన్నట్టయితే ఆ విద్య శిష్యుణ్ణి రక్షిస్తుంది. లేదా విపర్యయమైనప్పుడు ఎంత సద్విద్య అయినా కూడా అతనికి పతన హేతు అవుతుంది, నరక హేతు అవుతుంది. మరి అలాంటి శిష్యుడే గనక దొరికితే గురువులు ఎలా ఉండాలి అంటే శిష్య హృత్తాపహారకులు కావాలి తప్ప శిష్య విత్తాపహారకులు కాకూడదు. శిష్యుడి హృదయంలో ఉన్న బరువుని తొలగించాలి, జేబులో ఉన్న బరువుని కాదు తొలగించాల్సింది. బోధ గురువులు కావాలి, బాధ గురువులు కాకూడదు. దానికే వేదాంత దేశికుల వారు గురువుకుండే లక్షణాలు కూడా చెప్పారు, అవి కూడా చెప్పుకుంటాం. సిద్ధం సత్సాంప్రదాయే, అనాది కాల ప్రవృత్తమైన సాంప్రదాయంలో ఉండాలి. ఈ రోజుల్లో మనం చూస్తుంటాం గురువులు కొంతమంది కొంతకాలము ఒక సాంప్రదాయంలో ఉంటారు, దానివల్ల ఫలితము రాకపోతే వేరే సాంప్రదాయంలోకి వస్తారు, దానివల్ల ఫలితము కుదరకపోతే పేరు కోసమో మరొక దానికోసమో ఇంకో సాంప్రదాయము. ఒక్కసారి వాళ్ళ జీవన శైలి చూచినట్టయితే ప్రతి క్షణము కూడా సాంప్రదాయాలు మార్చుకుంటూ, దేవతల్ని మార్చుకుంటూ, దేవతాంతరములని మార్చుకుంటూ, ఎలాగా దేవతలందరూ ఒక్కటే భావన అన్నది కలిగి ఉండి చేసినట్టయితే తప్పు లేదు. కానీ ఎక్కడికక్కడ అవసరార్థాన్ని మనసులో పెట్టుకుని అక్కంచి ప్రవర్తించడం అది పనికి రాదు. సిద్ధం సత్సాంప్రదాయి, నీ సాంప్రదాయాన్ని ఎప్పుడూ వదలడానికి వీల్లేదు. స్వధర్మో నిధనం శ్రేయ, నీ ఒక శాస్త్రాన్ని చదివావు, దాని మీద దృష్టి పెట్టు. ఇతర శాస్త్రములు ఎన్ని చదివినా ఈ శాస్త్రాన్ని మాత్రం నీవు మరిచిపోవద్దు. నీ మాతృభాష ఉంటుంది, ఇతర భాషలన్నీ నేర్చుకో, ప్రఖ్యాతి వహించు రచయితగా, ఉపన్యాసకుడిగా. కానీ నీ మాతృభాష మర్చిపోయినట్టయితే ప్రయోజనమేముంది? అలాగా సాంప్రదాయం అన్నది తల్లి పాల వంటిది, మాతృభాష వంటిది, దాన్ని వదిలిపెట్టకూడదు. స్థిరధియం, స్థిరమైన బుద్ధి కలిగిన వాడు. ఏదో ఉపాసన మొదలుపెట్టాడు, దానివల్ల ఫలితం రాలేదు, ఇంకొక లెవెల్లో వచ్చి ఫలానాది ఉపాసించండి, ఈ ఉపాసన మానేసి ఆ ఉపాసన మొదలు పెడతాడు, దానివల్ల ఫలితం వచ్చిందనుకోండి, దీన్నే ఉపాసన చెయ్యండి, బాగుంది, ఇంతకు ముందు చేస్తారో ఏమిటో పని జరగదు, ఇలాంటి ప్రచారాలు మొదలెట్టడం పనికి రాదు. స్థిరధియం, స్థిరమైన బుద్ధి ఉండాలి, స్థిరమైన నడవడి ఉండాలి. అనఘం, పాపములు లేనివాడు. పాపాలు లేనివాడంటే పాపాలు చెయ్యని వాడెవడు లోకంలో ఉన్నాడెవడో, అంచేత అది కాదర్థం అక్కడ. పాపం అంటే అర్థం ఏమిటి? భగవంతునికి ప్రీతిపాత్రమైనది ఏదుంటుందో అది పుణ్యము, భగవంతుడికి కష్టం కలిగించేది పాపము. అంటే నీవు ఆచరిస్తున్న ఆచరణ వల్ల ఎవరికైనా మనస్సు నొచ్చుకున్నట్టయితే అది పాపమే, అది గుర్తుపెట్టుకో. అనఘం శ్రోత్రియం, తాను గురువు కాగానే చదవడం మానేసేవాళ్లే చాలామంది ఎక్కువ మంది ఉన్నారు. అంటే ఒక స్థాయికి వచ్చేంతవరకే చదువుతారు, వింటారు. ఒక స్థాయి పేరు రాగానే ఇక ఏ గ్రంథములు చదవరు, ఎవరి మాట వినరు, పెద్దలు చెప్పినా కూడా వినిపించుకోరు. నేను నేర్చుకున్నదే శాస్త్రము, నేను చెప్పిందే శిలాశాసనము కాదు. శ్రోత్రియం, నిరంతరము కూడా సత్శాస్త్రముల శ్రవణము చెయ్యాలి, చదివి తీరాలి. బ్రహ్మనిష్టం, పరమాత్మ యందు మనసు నిలుపుకోవాలి. లౌకికముగా అధికారము గాని ఆనందము గాని సంపద గాని అనుభవించవద్దని చెప్పటం లేదు. కానీ నీ మనస్సు మాత్రము ఈ శాస్త్రమునంతా ఎవరిచ్చారో ఆ పరమాత్మ యందు నిలుపుకొని ఉండాలి నీ మనస్సుని. అందుకని బ్రహ్మనిష్టం. సత్యవాచం, సత్యవాక్ అంటే అర్థమేమిటి? నిజం చెప్పడం అని మాత్రమే కాదు, యథార్థ కథనం మాత్రమే కాదు, సర్వలోకహితం వాక్యం. ఒకతోట పిలిచినప్పుడు మాట్లాడేటప్పుడు వాళ్ళకు అనుకూలంగా మాట్లాడి, మరొక తోట ఇంకో తోట వాళ్ళకు అనుకూలంగా మాట్లాడి, ఇంకో తోట ఇంకోలా మాట్లాడి, అంటే ఏ ఎండగా గొడుగు పట్టినట్టుగా నీవు మాట్లాడడానికి వీల్లేదు, బోధించడానికి వీల్లేదు.